హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు వాళ్ళ పెళ్ళయింది కదండి. రిసెప్షన్కి ఇలా రెడీ అయ్యారనమాట వాళ్ళు. రిసెప్షన్ దగ్గర కూర్చోబెట్టడానికి వెళ్ళినప్పుడు ఇలా వీడియో తీస్తుంటే నేను కూడా చిన్న తీసాను అనమాట. మా వదినండి హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పింది. వీళ్ళంతా my family members, అక్క, అమ్మ అందరూ మీకు తెలిసిందే కదండి. మా అత్త, మా అత్త వాళ్ళ కూతురు, మా చెల్లి అందరూ అనమాట వీళ్ళు. ఇప్పుడైతే రిసెప్షన్ జరుగుతుంది కదా ఫ్రెండ్స్, అలా మనం ఒక లుక్ వేసేద్దాం. అలాగే పిల్లలు సాంగ్స్ పెట్టుకున్నారండి, వాయిస్ బాగా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట, అందుకే నేను వాయిస్ చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మామూలుగా వాయిస్ అనేది పెట్టేసాను.
బాయ్ చెప్పు. బాయ్. High five. High five చిన్నమ్మ. High five.
మా మూడో పిన్ని వాళ్ళ చిన్నమ్మాయి కూర్చుందనమాట. చదివింపులు, గిఫ్ట్లు.
అమ్మ నాన్నకు ఫోన్ చేయ ఒకసారి, నాన్న తాళాన్ని కూడా చెప్తావు, ఇక్కడ ఉన్న తాళం అని చెప్పు. హై ఫై చిన్నమ్మ, హై ఫై చిన్నమ్మ. నమస్తే నమస్తే అందరికీ నమస్తే కదా. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
ఇక్కడైతే అత్తయ్య మామయ్య గారు అనేది అక్షింతలు వేయడానికి స్టేజ్ ఎక్కారు ఫ్రెండ్స్. ఇందాక వచ్చేసి ఫస్ట్లో స్టిల్ తీసేస్తే బెటరు, మళ్ళీ చెమట పట్టేస్తుంది, జిడ్డు జిడ్డుగా ఉంటాయి ఫొటోస్ అని ఫస్టే స్టిల్స్ తీసేసారనమాట. తర్వాత పెద్దమ్మ పెద్దనాన్న వేసారు. తర్వాత ఒక్కొక్కరు జంటలు అలా వస్తుంటే అత్తయ్య గారు మామయ్య గారికి నేను అలా చిన్న వీడియో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళైతే పెళ్లి కూతురు తరపు చుట్టాలండి, అక్కలు చెల్లెళ్ళు పిన్నిలు కట్టాను. మా తమ్ముడు అండి వీడు, అదే అండి పెళ్లి కొడుకు, మా వదిన అనమాట. నెక్స్ట్ మా చెల్లిని వీడియో తీయమంటే అలా ఒక లుక్ వేసింది. నన్ను హాయ్ చెప్పమంటే చెప్పేసి చిన్నమ్మ ఏడుస్తుందని వెళ్ళాను. రూమ్ కూడా ఒకసారి డెకరేషన్ చేశారు కదండి, ఎలా చేశారు ఏంటన్నది చూపించమంటే ఇలా ఒక లుక్ వేసింది. ఏం పెట్టారు ఏంటి తినడానికి, మంచాన్ని ఎలా డెకరేషన్ చేశారు అని చూసింది. హార్ట్ వేసారంటండి, హార్ట్ చూపించలేదని మళ్ళీ ఎదురుకొచ్చి హార్ట్ చూపించింది మీకు. ఎలా ఉంది ఏంటి ఫ్రెండ్స్ వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye bye.